జై శ్రీరామ్. అందరికీ నమస్కారం. ఛానల్కి స్వాగతం. వృషభ రాశి వ్యక్తులు కోటీశ్వరులు కాబోయే ముందు వీళ్లకు వచ్చేటటువంటి అతి ముఖ్యమైన సంకేతాలు ఇవే. ఎవరు ఒప్పుకున్నా ఒప్పుకోకపోయినా ఈ రాశి వ్యక్తులు అదృష్టం వచ్చే ముందు ఈ సిగ్నల్స్ అనేవి వీరికి వస్తాయి. అయితే ముఖ్యంగా ఈ రాశి వ్యక్తులు మీ జీవితంలో అదృష్టం అనేది రావాలి అంటే గనక ఈ మూడు పనులు మాత్రం అస్సలు చేయకూడదు. ఇవి గనక మీరు చేస్తే మీ జీవితంలో ఎదుగుదల అనేది ఉండదు. వృషభ రాశి వ్యక్తుల జీవితంలో ఎటువంటి పనులు చేయకూడదు, అయితే మీరు కోటీశ్వరులు అయ్యే ముందు వచ్చే సంకేతాలు ఏంటి అనే పూర్తి వివరాలు ఇప్పుడు నేను వివరంగా చెప్తాను. అయితే ఈ వీడియోని మీరు చివరి వరకు చూస్తే అన్ని విషయాలు పూర్తిగా మీకు అర్థమవుతాయి. అంతకన్నా ముందు ఈ వీడియోకి ఒక లైక్ చేసి షేర్ చేయండి. అలాగే జై శ్రీరామ్ అని కామెంట్ చేయడం మర్చిపోవద్దు. ఇక వీడియోలోకి వస్తే వృషభ రాశి రాశి చక్రంలో రెండవ రాశి. ఈ వృషభ రాశికి అధిపతి శుక్రుడు. కృతికా నక్షత్రం 2, 3, 4 పాదాలు, రోహిణీ నక్షత్రం 4 పాదాలు, మృగశిర నక్షత్రం 1, 2 పాదాల్లో జన్మించిన వారంతా కూడా ఈ వృషభ రాశికి చెందుతారు. వీరి జాతకాన్ని పరిశీలిస్తే పెద్ద వ్యాపారంలో నష్టపోయే అవకాశం ఉంది. భవన నిర్మాణం, పరిశ్రమకు సంబంధించి ఏది చేపట్టినా వీరు విజయవంతంగా ముందుకు వెళ్తారు. ఈ వ్యాపారంలో మీరు ప్రవేశిస్తే దినదిన ప్రవర్తనామానంగా ఎదుగుతూ ఉంటారు. దీంతో పాటు మీరు రియల్ ఎస్టేట్ రంగంలో సైతం లాభాల బాటలో పయనిస్తారు. ఈ రాశివారు గాజు మరియు పేపర్ పరిశ్రమల జోలికి వెళ్ళకపోవడం మంచిది. వృషభ రాశి వారు సాంఘిక కార్యక్రమాల్లో బాగా రాణిస్తారు. ఫోటోగ్రఫీ, చిత్రలేఖనం, ప్రసిద్ధ ఫోటోలు సేకరించడం, నాణేలు సేకరించడం వంటి వాటిపై వీరికి చాలా ఆసక్తి ఉంటుంది. వస్త్రములు, సుగంధ ద్రవ్యములు, సంగీత పరికరాలు వ్యాపారాల్లో బాగా రాణిస్తారు. ఈ రాశి వారికి చక్కటి శారీరక నిర్మాణం, మంచి ప్రాణశక్తి ఉంటుంది. మిగిలిన రాశుల కంటే వృషభ రాశి వారికి చక్కటి ఆరోగ్యం ఉంటుంది. కానీ ఏదైనా కార్యక్రమంలో నిమగ్నమై ఉన్నప్పుడు ఆహారం, నిద్రపై శ్రద్ధ చూపకపోవడం వలన వీరు ఆరోగ్యం క్రమంగా క్షీణించే అవకాశం ఉంటుంది. వృషభ రాశి వారికి ఊపిరితిత్తులు, శ్వాస సంబంధ వ్యాధులకు సంబంధించి వివిధ వ్యాధులు వచ్చే అవకాశం ఉంటుంది. వృషభ రాశి వారు చాలా వరకు ఇతరుల మాటలను లెక్కపెట్టరు. వయసులో వీరు శ్రమపడని కారణంగా కష్టించి పనిచేయడానికి వీరు చాలా ఇబ్బందులు ఎదుర్కొంటారు. అందరి మాటలను శ్రద్ధగా వింటారు. కానీ తాము అనుకున్నదే చేస్తారు. సహచరులు, బంధువులు వీరిని అదుపులో ఉంచలేరు. ఒక జ్యేష్ఠ కుమార్తె విషయంలో మాత్రమే మినహాయింపు ఉంటుంది. తాత ముత్తాతలు ప్రతిష్ట కలవారుగా ఉంటారు. వీరికి కుటుంబ ప్రతిష్ట ఉంటుంది. వీళ్లకు వీలునామాలు లభిస్తాయి. ఈ రాశి వారికి మధ్య వయసు నుండి జీవితం చాలా అద్భుతంగా ఉంటుంది. అనగా మీరు అనుకున్నటువంటి జీవితాన్ని చూస్తారు. అత్యున్నత స్థాయికి చేరి మంచి పదవులు పొందే అవకాశం ఉంటుంది. మంచి ధన సంపాదన, స్వగృహం నిర్మించుకోవడం జరుగుతుంది. వృషభ రాశి వారు ఏ విషయంలో అయినా చాలా ఖచ్చితంగా వ్యవహరిస్తారు. వీరి వ్యాపార విస్తరణలో బంధువుల నుంచి, జీవిత భాగస్వామి వైపు నుంచి చాలా మంచి సపోర్ట్ లభిస్తుంది. వృషభ రాశిలో జన్మించిన పురుషులు దృఢ సంకల్పంతో కార్యదీక్ష కలిగి ఉంటారు. వీరు ఏదైతే చేయాలి అనుకుంటున్నారో ఆ విషయంలో ముందే ఉంటారు. అనుకున్నది సాధించే వరకు నిద్రపోని మనస్తత్వం కలిగి ఉంటారు. పెద్దల ఆస్తులు సంక్రమించడం వల్ల ఈ రాశి వారికి చెందినవారు ఆర్థికంగా దృఢంగానే ఉంటారు. అయితే వీరి చేతిలో డబ్బు మాత్రం నిలవదు, మంచి నీళ్లులాగా ఖర్చయిపోతుంది. వృషభ రాశికి చెందిన వారు తల్లిదండ్రులను అత్యంత గౌరవ మర్యాదలతో చూసుకుంటూ ఉంటారు. ఉన్నతమైన ప్రేమను ప్రదర్శించేవారై ఉంటారు. వీరి సంతానం సుఖ సంతోషాలతో విరాజిల్లుతుంది. కుటుంబ ఉన్నతి కోసం అహర్నిశలు పాటుపడేవారుగా వృషభ రాశికి చెందినవారు ఉంటారు. ఈ రాశివారు తమకంటూ సొంత నిర్ణయాలను తీసుకోలేకపోయేవారుగా ఉంటారు. అత్యంత బద్ధకస్తులు, ఎవరికీ లొంగని వారుగాను ఉంటారు. ఇతరులపై ఎప్పుడైనా ఎక్కడైనా కోపం ప్రదర్శించడానికి వెనకాడరని వారుగా ఉంటారు. ప్రతి ఒక్కరూ తమ జీవితంలో మంచి జరగాలని, శ్రీ మహాలక్ష్మి ఆశీస్సులు తమపై ఉండాలని, సిరి సంపదలు కలగాలని, లక్ష్మీదేవి ఇంట్లో స్థిర నివాసం ఉండాలని కోరుకుంటారు. దీనికోసం నిత్యం శ్రమిస్తూ పూజలు చేస్తూ ఉంటారు. జీవితంలో ఉన్న సమస్యల నుండి, ఆర్థిక కష్టాల నుండి బయటపడి ఉన్నత స్థాయికి చేరుకోవాలని నిత్యం దేవుడిని ఆరాధిస్తూ ఉంటారు. లక్ష్మీ కటాక్షం ఉంటే డబ్బుకు లోటు ఉండదు, ఐశ్వర్యం వెంట ఉంటుంది. అయితే లక్ష్మీ కటాక్షం లభించే ముందు కొన్ని సంకేతాలు వస్తాయి, వాటిని గమనించాలి. లక్ష్మీ కటాక్షం పొందాలంటే కొన్ని తప్పులు కూడా చేయకూడదు. వాటిని చేస్తే అమ్మవారు ఆగ్రహించి అదృష్టానికి దూరంగా ఉండాల్సి వస్తుంది. మనం చేసే పనుల ఆధారంగానే లక్ష్మీదేవి సంపూర్ణ కృప ఉంటుంది. లక్ష్మీ కటాక్షం ఉంటేనే జీవితంలో ఆనందాలు, సంతోషాలు ఉంటాయి. ఎంత కష్టపడినా డబ్బు నిలవకపోవడానికి కారణం ఇంట్లో చేసే పనులే. సిరి సంపదలు ఆది దేవత అయినటువంటి లక్ష్మీదేవి మన ఇంట్లో స్థిర నివాసం ఉండాలంటే కొన్ని పనులు మనం చేయకూడదు. చేస్తే లక్ష్మీదేవి ఆగ్రహానికి గురై లక్ష్మీ కటాక్షం పొందడానికి అర్హులు కాము. ముఖ్యంగా వృషభ రాశి వారు చేయకూడని పనులు: చీపురును లక్ష్మీదేవికి సమానంగా భావిస్తాం. హిందూ సాంప్రదాయంలో చీపురును కాళ్ళతో తాకకూడదు, తొక్కకూడదు. ఇంటిని శుభ్రపరిచే చీపురును పవిత్రంగా భావించాలి. చీపురును ప్రత్యేకంగా ఒక ప్రదేశంలో ఉంచాలి. ఇంట్లో నిలబెట్టి ఉంచకూడదు. ఇలా చేస్తే అప్పులు పెరుగుతాయి, శనిదేవుడిని ఆహ్వానించినట్లే అవుతుంది. ఇంటికి వచ్చే అతిథులు చీపురిని చూడకూడదు. వారికి కనపడకుండా జాగ్రత్తగా దాచిపెట్టుకోవాలి. చీపురు ఇంట్లో బెడ్డు కింద, సోఫా కింద, కుర్చీ కింద, డైనింగ్ టేబుల్ కింద అస్సలు పెట్టకూడదు. ఇలా పెడితే ఇంట్లో డబ్బు నిలవదు, అనుకోని గొడవలు జరుగుతూ ఉంటాయి. చీపురుకు ఈ నియమాలు ఖచ్చితంగా పాటించాలి. అదేవిధంగా ఈ రాశి వ్యక్తులు తమ ఇంట్లో నీటిని వృధా చేయకూడదు. నీటిని పొదుపుగా వాడుకోవాలి. నీటిని వృధా చేస్తే డబ్బులు కూడా అలాగే ఖర్చు అయిపోతూ ఉంటాయి. ఎందుకంటే నీటి నుంచి శ్రీ మహాలక్ష్మీదేవి ఉద్భవిస్తుంది. నీటిని వృధా చేస్తే డబ్బు నిలవక ఆర్థిక కష్టాలు వస్తాయి. భవిష్యత్తులో ధనవంతులు కూడా పేదవారుగా మారుతారు. కాబట్టి ఇప్పటి నుంచి నీటిని వృధా చేయకుండా అవసరానికి తగినట్లుగానే వాడుకోవాలి. శ్రీ మహావిష్ణుమూర్తి జలం నుంచే వచ్చేవారు. లక్ష్మీదేవి కూడా నీటి నుంచే ఉద్భవించింది. పద్మపురాణంలో ఇదంతా చెప్పబడింది. కాబట్టి శ్రీ లక్ష్మీనారాయణులకు ఇష్టమైనటువంటి నీటిని వృధా చేయడం లక్ష్మీ కటాక్షానికి దూరంగా ఉన్నట్లే అవుతుంది.
ఇది ఒక సంకేతం. ఇక మరొక తప్పు ఏమిటంటే ఆ ఇంట్లో ఆహారం ఉపయోగించే విధానాన్ని బట్టి ఆ లక్ష్మీ కటాక్షం అనేది ఖచ్చితంగా కలుగుతుంది. ప్రతి వ్యక్తి తాను సంపాదించినటువంటి డబ్బులతో కడుపు నిండుకోవడానికే చూస్తారు. అయితే ఆహారాన్ని వృధా చేస్తే లక్ష్మీదేవి ఆగ్రహానికి గురవుతుంది. ఇంట్లో నుంచి మీరే బయటికి పంపిన వాళ్ళే అవుతారు. కాబట్టి ఆహారాన్ని ఉపయోగించే విషయంలో ఖచ్చితంగా జాగ్రత్తలు తీసుకోవాలి. ఎప్పుడూ వేస్ట్ చేయకూడదు. ఈ వృషభ రాశి వ్యక్తులు కష్టపడే మనస్తత్వాన్ని కలిగి ఉంటారు. తాము సంపాదించిన దానిలో కొంత శాతాన్నైనా లేని వారికి దానం చేయడం వల్ల లక్ష్మీ కటాక్షం ఖచ్చితంగా కలుగుతుంది. దానం చేయడం వల్ల పూర్వజన్మల పాపాలు నశిస్తాయి, నవగ్రహ దోషాలు తొలగిపోతాయి. పేదవారికి అన్నదానం, వస్త్రదానం చేయడం వలన పుణ్యం కలుగుతుంది. లక్ష్మీదేవికి ఎర్రని మందార పూలతో లేదా బంతి పూలతో లేదా చామంతి పూలతో పూజ చేస్తే వారి మీద లక్ష్మీ కటాక్షం ఎప్పుడూ ఉంటుంది. చాలామంది తెల్లని పుష్పాలతో లక్ష్మీదేవిని ఆరాధిస్తారు. అయితే ఎర్రటి పుష్పాలతో పూజిస్తే త్వరగా లక్ష్మీ కటాక్షం కలుగుతుంది. ఎందుకంటే లక్ష్మీదేవికి ఎర్రటి పుష్పాలు అంటే చాలా ఇష్టం. కాబట్టి అమ్మవారికి ఈ ఎర్ర పుష్పాలతో పూజ చేస్తే అతి త్వరలో లక్ష్మీ కటాక్షాన్ని మనము పొందగలుగుతాము. ఈ వృషభ రాశి వారికి అదృష్టం వస్తుంది తెలియజేయడానికి కొన్ని సూచనలు ఉంటాయి. అవి బల్లి రాక ఇంటి గోడ మీద ఒకేసారి 3 బల్లులు కనిపిస్తే అది ఖచ్చితంగా లక్ష్మీ కటాక్షానికి సంకేతం. అతి త్వరలో వీరికి ఆర్థికంగా ధనయోగం కలుగుతుంది. పక్షుల గూళ్ళు మీ ఇంటి పరిసరాలలో పక్షులు గూళ్ళు పెట్టుకున్నట్లయితే లక్ష్మీ కటాక్షం కలుగుతుందని అర్థం. చీమలు ఇంటి పరిసరాల్లో నల్ల చీమలు గుంపులు గుంపులుగా కనిపిస్తే అదృష్టం వరించబోతుందని సూచన. ఎర్ర చీమలు కనిపిస్తే ఇంట్లో గొడవలు, డబ్బు ఖర్చు అవుతాయని సంకేతం. అదేవిధంగా నల్ల చీమలు కనిపిస్తే ఆకస్మిక ధనయోగం కలుగుతుందని సంకేతం. వృషభ రాశి వ్యక్తులకు కలల రూపంలో కూడా కొన్ని సూచనలు తెలుస్తాయి. తులసి మొక్క చుట్టూ బల్లులు కనిపించినట్లు కలవచ్చినా లేదా చేతికి దురద పెట్టినట్లు కలవచ్చినా ఖచ్చితంగా అదృష్టం వరించినట్లు అనడానికి అదొక సంకేతం. కలలో పాము కనిపిస్తే శుభసూచకంగా, రెండు తలల పాము కనిపిస్తే విపరీతమైనటువంటి అదృష్టం వస్తుందని అర్థం. కలలో గుడ్లగూబ, పాము, బల్లి, గులాబీ పూలు, ఏనుగు, చీపురు, శంఖం లాంటివి కనిపించినా ఐశ్వర్యం కలుగుతుందని సూచన. శబ్దాలు, కొన్ని శబ్దాలు కూడా అదృష్టాన్ని తీసుకొస్తాయని సంకేతం. కోకిల కూత వినడానికి ఎంతెంతో వినసొంపుగా ఉంటుంది. మనసు ప్రశాంతంగా మారుతుంది. కోకిల కూత ఈ రాశి వ్యక్తులకు కొన్ని దిశల నుండి వినిపిస్తే శుభాలు కానీ అశుభాలు కానీ జరుగుతాయని సంకేతం. ఆగ్నేయ దిశగా వస్తే నష్టానికి సూచిక. సాయంత్రం కానీ మధ్యాహ్నం కానీ వినిపిస్తే శుభంగా పరిగణించవచ్చు. మామిడి చెట్టు పైన కోకిల కూస్తూ కనిపించినా లక్ష్మీ కటాక్షం పొందుతారని గుర్తు. గుడ్లగూబ కనిపించినా లేదా ఎదురు వచ్చినా వీరి జీవితంలో ఊహించని మార్పులు చోటు చేసుకుంటాయని అర్థం. ఈ వృషభ రాశి వ్యక్తులు మీ జీవితంలో కోటీశ్వరులుగా కాబోయే ముందు వచ్చేటటువంటి ఈ సంకేతాలను మీ జీవితంలో గనక ఇలాంటి సంకేతాలు కనిపిస్తే ఖచ్చితంగా ఐశ్వర్యాన్ని పొందుతారు. ఇక అదేవిధంగా మీరు గనక మీ ఇంట్లో ఈ 3 తప్పులు చేయకండి. ఇలా చేస్తే మీరు దురదృష్టానికి దూరంగా ఉన్నట్లు అర్థం. వృషభ రాశి వారికి ఇంట్లో ఎప్పటి నుంచో ఆ దేవత అనుగ్రహం ఉంది, కానీ మీరు ఆమెను గుర్తించలేదు. గత 5 సంవత్సరాల్లో జరిగినటువంటి కొన్ని ప్రమాదాలు త్రుటిలో తప్పించుకున్నారు అంటే అది ఆ దేవతా కటాక్షమే. ఆమె ఎల్లప్పుడూ మిమ్మల్ని కాపాడుతూ ఉంటుంది. కాబట్టి మీరు చాలాసార్లు చూసి ఉంటారు, కొన్ని పనులు అస్సలు మిమ్మల్ని కంప్లీట్గా ఇబ్బందులకు గురి చేసే సమయంలో మీరు త్రుటిలో తప్పించుకుంటూ ఉంటారు. ప్రమాదాల నుంచి కూడా మీరు చిన్న చిన్న దెబ్బలతో బయటపడుతూ ఉంటారు. ఇవన్నీ ఏంటి అంటే ఆ దేవత మిమ్మల్ని ఎల్లప్పుడూ సంరక్షిస్తూ ఉందని అర్థం. అసలు ఆ దేవత మీ నుంచి ఏం కోరుకుంటుంది, అలాగే మీరు ఆ దేవతను ఏ విధంగా గుర్తించగలరు, ఇవన్నీ ఇప్పుడు ఈ వీడియోలో మనం తెలుసుకుందాం. ఎప్పుడు ప్రతి ఒక్కరికి ఒక కులదైవం ఉంటుంది. కానీ ఈ రోజుల్లో ఎవరికీ కూడా వాళ్ళ కులదైవం గురించి ఏమాత్రం కూడా ఐడియా ఉండటం లేదు. ఎప్పుడైతే మీ ఇంట్లో ఉన్న పెద్దవాళ్ళు మనకు చాలా చక్కగా, అలాగే మన ఊర్లో ఎక్కడైతే మనం ఉండే వాళ్ళమో అక్కడ కులదైవానికి సంబంధించిన ఏదో ఒక చిన్న గుడి లేదా మందిరం ఉండేది. కానీ ఈ రోజుల్లో ప్రతి ఒక్కరూ సిటీ లైఫ్లో బ్రతుకుతూ ఉన్నారు. అలాగే వాళ్ళు ఇటువంటివన్నీ కూడా అస్సలు పట్టించుకోవడం లేదు. మీరు ఇవన్నీ ఎప్పుడూ మంచిగా ఆరాధించుకోవాలి. ఇక ఇప్పటి వరకు అయితే వృషభ రాశి వారు ఆర్థికంగా ఎంతో నష్టపోయారు. అంటే రాశి చక్రంలో 12 రాశుల్లో చూసుకుంటే ఆర్థిక పరంగా చాలా ఎక్కువ పర్సంటేజ్ నష్టపోయినటువంటి రాశి ఖచ్చితంగా వృషభ రాశి వారిని చెప్పుకోవచ్చు. కానీ ఈ రాశి వారు నష్టపోయినట్లు ఇంకెవరూ నష్టపోలేదు. మీరు ఇంకా ఆ నష్టం నుంచి తేరుకోలేకపోయారు కూడా. దీనికి కారణం మీ కులదైవాన్ని మర్చిపోవడం. కులదైవాన్ని మీరు మర్చిపోతే మాత్రం నీకు చాలా రకాలైన ప్రాబ్లమ్స్ క్రియేట్ అవుతూ ఉంటాయి. మనకు ఆ కారణం తెలియక సతమతమైపోతూ ఉంటాం. ఎందుకు మనము ఎప్పుడు ఇలా జరుగుతుంది అనే ఆలోచనలో పడిపోతూ ఉంటాం. అలాగే మీ పెద్దవారిని అడిగి తెలుసుకోండి మీ కులదైవం ఎవరు అని. ఆ కులదైవాన్ని మీకు కుదిరితే విగ్రహం కానీ లేదా పటానికి కానీ తీసుకోండి. అలా కుదరకు అనుకుంటే మాత్రం ఖచ్చితంగా కులదైవం పేరేంటి, ఎవరు అనేది తెలుసుకుని నిత్యం ఆమెను స్మరించుకుంటూ ఆరాధించండి. ఇలా చేస్తే మీకు ఆ దేవత కటాక్షం మరింత పెరుగుతుంది. ఇంకా మీరు చేయవలసిన ముఖ్యమైనటువంటి పని కులదైవం గురించి తెలుసుకోవాలి. ఒక మంచి రోజు చూసుకొని ఆ పెద్దవారితో మాట్లాడుకొని మీ కులదైవాన్ని ఇంట్లో ప్రతిష్ఠించుకోవడం. మీరు ఎంత సిటీలో ఉన్నా సరే దైవం ముందు అవేవి పనికిరావు. మనకి ఏది కూడా దైవానుగ్రహం లేనిదే పొందలేము. కాబట్టి ఖచ్చితంగా వృషభ రాశి వారు దైవానికి సంబంధించినటువంటి ఎటువంటి పని అయినా సరే నిర్లక్ష్యం చేయకూడదు. కాబట్టి మీరు మీ కులదైవం గురించి పెద్దవాళ్ళని అడిగి ఖచ్చితంగా తెలుసుకోండి. మీరు ఆ దేవతను ఎలా పూజించాలో, ఎలా ఆరాధించాలో తెలుసుకొని మీ ఇంట్లో స్థాపించుకోండి. అలాగే మీ కులదైవం పేరు ఏమిటో కామెంట్ రూపంలో మాకు తెలియజేయండి. మీరు మొదట చేయవలసినటువంటి పని ఏమిటి అంటే, మీరు ఎక్కువగా పక్క వాళ్ళను నమ్మేస్తూ ఉంటారు. కాబట్టి ఈ అలవాటును వెంటనే మానేయాలి. ఎందుకంటే మీరు ప్రతి పనిని అంత ఓపెన్గా చేస్తూ ఉంటారు. వృషభ రాశి వారు ఎప్పుడూ ఎంతో శ్రమపడి శ్రద్ధగా పనిచేస్తారు. కానీ చివరి నిమిషంలో దానికి కారణం కూడా ఓపెన్గానే ఉండటమే. అందుకే ఇకపై మీరు ఏ పని చేయాలి అనుకుంటే దాన్ని ఎవరికీ చెప్పకుండా శ్రద్ధగా కష్టపడి చేయండి. మీరు మీ పని మీద, మీ దైవం మీద నమ్మకం పెట్టుకొని పూర్తి అయ్యే వరకు ఇతరులకు చెప్పకండి. ఒకసారి అలా ట్రై చేసి చూడండి. మీ పని ఎటువంటి ఆటంకం లేకుండా ఎంతో చక్కగా పూర్తవుతుంది. వృషభ రాశి వారు ఎంతో ఖచ్చితంగా పనిచేస్తారు, టాలెంటెడ్గా ఉంటారు. మీ పక్క వాళ్ళ గురించి మీకు పక్క వాళ్ళ నుంచి వేరే వాళ్ళ నుంచి సపోర్ట్ దొరకదు. కానీ కాస్త సపోర్ట్ దొరికితే మాత్రం మీరు ఆ అవకాశాన్ని అందుకుంటారు. సపోర్ట్ లేకపోవడమే మీకు బాధగా అనిపిస్తుంది. అయితే ఇక మీదట బాధపడాల్సినటువంటి అవసరం లేదు. ఎందుకంటే మీ గ్రహాలు ఇప్పుడు మీకు అనుకూలంగా మారబోతున్నాయి. మీరు పడినటువంటి కష్టానికి తగ్గట్టుగా ఫలితం మీకు అతి త్వరలోనే దొరకబోతుంది. ఇప్పటి వరకు మీరు చేసినటువంటి మంచి పనులు, మంచి గుణం, మీ మంచి పనుల ఫలితం మీకు రాబోతున్నది. ఇక ఇక్కడి నుంచి మీ కర్మఫలాలు ఏవైతే మంచిగా చేశారో అవన్నీ కూడా మీకు తిరిగి రిటర్న్ గిఫ్ట్ లాగా వస్తూ ఉంటాయి. అలాగే వృషభ రాశి వారికి అదృష్ట సంఖ్యలు 5, 6, 8. ఈ సంఖ్యలు వీరికి విజయాన్ని, సానుకూలతను తీసుకువస్తాయి. ఈ రాశి వారికి అదృష్ట రంగులు తెలుపు మరియు గులాబీ. ఈ రంగులను ఉపయోగించడం వలన మీకు మానసిక ప్రశాంతత, అదృష్టం లభిస్తాయి. అలాగే వృషభ రాశి వారికి అదృష్ట వారం శుక్రవారం. ఈరోజు ఏదైనా ముఖ్యమైనటువంటి పని ప్రారంభించడం శుభప్రదం. వృషభ రాశి వారు ఈ రోజున లక్ష్మీదేవిని పూజించడం వల్ల ధనలాభం, శ్రేయస్సు కలుగుతాయి. ప్రతి శుక్రవారం లక్ష్మీ స్తోత్రం లేదా కనకధార స్తోత్రం, శ్రీ సూక్తం వంటి వాటిని పఠించడం వలన మీ సంపద పెరుగుతుంది. అలాగే పేదలకు లేదా అవసరంలో ఉన్న వారికి పాలు, పెరుగు, పటిక బెల్లం లేదా తెల్లని వస్త్రాలు వంటివి దానం చేయడం వల్ల మీరు ఎక్కువ పుణ్య ఫలితాన్ని పొందుకుంటారు. వృషభ రాశి వారు శుక్రవారం నాడు వజ్రం లేదా తెల్లని కెంపు వంటి వాటిని ధరించడం వలన మంచి శుభ ఫలితాలు అయితే వస్తాయి. అలాగే ఈ రోజున కొత్త ప్రాజెక్టులు, వ్యాపారాలు మరియు ముఖ్యమైనటువంటి పనులు ప్రారంభించడం విజయానికి దారితీస్తుంది. ఈ పనులు చేయడం వల్ల లక్ష్మీ అమ్మవారి అనుగ్రహంతో వృషభ రాశి వారికి శుక్రవారం మరింత అదృష్టాన్ని తీసుకువస్తుంది. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేసి మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. అలాగే మా కొత్త వీడియోస్ మీకు వెంటనే చేరాలంటే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్నటువంటి బెల్ ఐకాన్ని ప్రెస్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. అలాగే జై శ్రీరామ్ అని ఒక కామెంట్ చేయండి. ఈ వీడియోను పూర్తిగా చూసినందుకు అందరికీ ధన్యవాదములు.